Hi friends, welcome to my channel. ఈరోజు మనం దోసకాయ mutton curry చేస్తున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మీకు చూపిస్తున్నామండి, చూడండి. Mutton కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకొని పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 రోజులు కానీ చేసుకోవచ్చు, బాగుంటుంది. పల్లి ఆయిల్ అయితే బాగుంటుంది. ఆనియన్ వేసుకుంటున్నా, కట్ చేసిన ఆనియన్. స్మెల్ కోసం కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలండి. నూనెలో అల్లం పేస్ట్ మగ్గితే బాగా స్మెల్ బాగా వస్తుందండి. ఉడకబెట్టుకున్న mutton ఉంది కదండి, అది వేసుకోవాలి. కొద్దిసేపు మగ్గనివ్వాలి. అల్లం పేస్ట్ అంతా దాని ముక్కలకి పట్టేటట్టు ఉడకబెట్టుకోవాలి ఒక 2 మినిట్స్. చిన్న సైజ్ టమాటా, 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలండి. ముందుగా ఇందులో పసుపు వేసుకొని ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోద్దండి కలర్ కోసం. ముందుగా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలండి సాల్ట్. తర్వాత దోసకాయ ముక్కలు వేసుకోవాలండి. దోసకాయ ముక్కలు mutton మగ్గేదాకా కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి, 5 మినిట్స్. ఈలోపు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మేము చదువుతాము, కామెంట్ చేసి పెట్టండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. తర్వాత పచ్చిమిర్చి టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఏం కర్రీ చేయాలో మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, అది చూసి చేస్తాం మేము. దీంట్లో కొద్దిగా కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి, బాగుంటుంది గ్రేవీగా. కొద్ది లవంగాలు యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి కొబ్బరి పేస్ట్. ఎండు కొబ్బరి మిక్సీ పట్టుకొని దాంట్లో లవంగాలు 2 యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి, గ్రేవీగా బాగుంటుంది.
ఈ విధంగా దోసకాయ mutton curry బాగుంటుందండి. చేయటం రాని వాళ్ళు ఇది చూసి చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొద్ది కొత్తిమీర పుదీనా వేసుకోవాలండి. కొద్ది కొత్తిమీర పుదీనా వేసుకోవాలండి. కొద్ది వాటర్ యాడ్ చేసుకోవాలండి. ధనియాల పొడి కొద్ది చల్లుకొని ఇక స్టవ్ బంద్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకొని ధనియాల పొడి వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలండి. అంతే, సిమ్లో పెట్టుకోవాలి. నూనె కొద్ది పైకి వచ్చేదాకా సిమ్లో పెట్టుకొని బంద్ చేసుకోవాలి. అంతే అండి. దోరి ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంతే అండి, దోసకాయ mutton curry సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని తినాలండి. అంతే. అంతే అండి, దోసకాయ mutton curry రెడీ.